దేవుని నామానికి వందనాలు. మీ అందరికీ కూడా దేవుని నామమున శుభములను తెలియజేస్తుంటున్న మీ అందరికీ కూడా శుభము కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఈ యొక్క భూమి మీద ఉన్నటువంటి దేనికైనా కానీ, అంటే జాగ్రత్తగా విందాం. ఈ భూమి మీద ఉన్నటువంటి దేనికైనా కానీ, ఎట్టి వాటికైనా కానీ గ్యారంటీ లేదు. ఎట్టి వాటికైనా కానీ దేనికైనా కానీ కాక, ఏమంటే చివరికి నీకు కూడా గ్యారంటీ లేదు. ఈ భూమి మీద ఎన్నో ఆకర్షణీయమైనటువంటి ఉంటాయి, ఎన్నో ఆకట్టుకునేటటువంటి ఉంటాయి కదా, ఎన్నో అందమైనటువంటివి ఈ భూమి పైన ఉంటాయి. కానీ దేనికి కూడా ఈ భూమి పైన గ్యారంటీ లేదు. వేటికి కూడా ఈ భూమి పైన గ్యారంటీ లేదు. అది ఏ వస్తువే కానీ, అది భూములే కానీ, నీ ఆస్తులే కానీ, నీ సంపాదననే కానీ, ఏమండి కారు బంగ్లా మిద్దె మేడలే కానీ, అది ఏదైనప్పటికీ ప్రియమైనటువంటి వారలారా, ఈ భూమి పైన గ్యారంటీ లేనివే. ఏమండి, ఏ వస్తువైనా కానీ కారు బంగ్లా మిద్దె మేడ భూములు ఆస్తులు పాస్తులే కాదు, నీకు కూడా ఈ భూమి పైన గ్యారంటీ లేదు. ఎలా చెప్తున్నారండి? నీ జీవం ఏ పాటిది? ఏమండి, ఏ పాటిది నీ జీవితం? నిన్న చూసిన వారు ఈరోజు కనబడట్లే. అంతెందుకండి, ఉదయము చూసిన వారు సాయంకాలం కల్లా కనబడడంలే. చాలామంది వెళ్ళిపోతున్నారు లోకాన్ని విడిచిపెట్టి, గ్యారంటీ లేదు. మీరు కొంతసేపు కనబడి అంతలోనే మాయమైపోయేటటువంటి ఆవిరి వంటి వారు, గ్యారంటీ లేదు. చాలామంది సొంత ఇంట్లో ఉన్నటువంటి వారు ఉండొచ్చు కదా, అద్దె ఇంట్లో ఉండు ఉన్నటువంటి వారు ఉండి ఉండవచ్చు. అసలు ఏ ఏ విధమైనటువంటి గుడారము నివాస స్థలము లేకుండా ఎంతో కష్టాలను ఎదుర్కొంటూ ప్రయాసముతో బ్రతుకుతున్నటువంటి వారు కూడా లేకపోలేరు. ఏది ఏమైతేనేమి కానీ ఈ భూమిపైన దేనికి కూడా గ్యారంటీ లేదు. నిత్యముగా ఉండేటటువంటిది ఏది కూడా లేదు.
మరి ఏదండి మరి నిత్యంగా ఉండేది? ఏది నిత్యంగా ఉండేది? మరి దేని కొరకు ప్రయాసపడాలా? ఆ నిత్యంగా ఉండేటటువంటిది ఏదైనా మరి ఉన్నదా అని చూసినట్టయితే దానికంటే ముందుగా రెండవ కొరింథీయులు ఐదవ అధ్యాయము ఒకటవ వచనమును మనం ఒకసారి ధ్యానించుకుందాం. భూమి మీద మన గుడారమైన ఈ నివాసము, చెప్పినాను కదా, నీకు చక్కటి ఇల్లు ఉండవచ్చు, అది సొంత ఇల్లు అయి ఉండవచ్చు, లేకపోతే చక్కటి ఇంట్లో నువ్వు అద్దెకు ఉండి ఉండవచ్చు. ఏమండి, చాలా చిన్న ఇంటిలో సరిపోనటువంటి చాలీ చాలనటువంటి గృహము ఉండి ఉండవచ్చు. అసలు ఏ విధమైనటువంటి నివాస స్థలము లేకుండా కూడా ఉండి ఉన్నవారు లేకపోలేరు. అది ఏది ఏమైనప్పటికీ ఇక్కడ వ్రాయబడుతున్నటువంటి మాట, భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను. ఏంటంట? శిథిలమైపోయినను. గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను అంటే అర్థం ఏంటి? శిథిలమైపోతది, గ్యారంటీ లేదు. వాటికే కాదు, భూమి మీద ఉన్నటువంటి వేటి వేటికో కాదు, చివరికి నీకు కూడా గ్యారంటీ లేదు. నిత్యముగా ఉండేటటువంటిది భూమిపైన ఏది కూడా లేదు. ఏదండి మరి నిత్యమైనటువంటిది ఏదైనా ఉన్నదా అనేసి అంటే చూద్దాం అక్కడనే. చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. దేవునికి స్తోత్రములు. ఏమండి? చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. అంటే నీకు నిత్యమైనటువంటి నివాస స్థలము ఎక్కడ ఉన్నది అనేసి అంటే పరలోకము. దేవుడు నీ కొరకు సిద్ధపరచినటువంటి నివాస స్థలము నిత్యము ఉండేది ఏది అనేసి అంటే ప్రియమైనటువంటి వార్లారా, పరలోకము. అంటే నువ్వు దేని సంపాదించుకొన చూడాలా? పరలోకమును సంపాదించుకొనడానికి ప్రయాసపడేటటువంటి వారై ఉండాలా. పరలోకమును సంపాదించుకొనడానికి కష్టపడేటటువంటి వారై ఉండాలా. అందుకే నిన్నటి దినమున మనము ధ్యానించుకున్నాం కొలస్సీలు అండ్ మూడో అధ్యాయం ఒకటి రెండు వచనములో రాసి ఉంటది ఏంటి అనేసి అంటే, పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. ఎందుకు? భూ సంబంధమైనటువంటి ఏది కూడా చెప్పాలా గ్యారంటీ లేదు. గ్యారంటీ లేనివి చివరికి నీవు కూడా.
ఏమండి? అందుకే పైనున్న వాటి మీద ఏంటది? పరలోకము. ఏంటది? నిత్యము ఉండేటటువంటిది. ఏం చేయాలి? అందులో నిత్యము జీవించనయ్యున్నావు నువ్వు గనుక దాని కొరకు భూమి మీద బ్రతికియున్నంత కాలమున ఆ పైనున్నటువంటి ఆ పరలోకము కొరకు నీవు ప్రయాసపడేట్టుగా ఉండాల. దేవునామానికి స్తోత్రములు. నీ ధనము ఎక్కడ కూర్చుకోమన్నాడు? నీ ధనం అసలు ఎక్కడ సంపాదించుకోమన్నాడండి? ఏమండి, పరలోకమందు కదా నీ ధనము సంపాదించుకోమని చెప్పినాడు ఆయన. ఈ లోకంలో సంపాదించుకుంటే ఏమవుతుందంట? తుప్పు పడుతుంది, చెదలు పట్టిపోతాయి, చిమ్మట పడుతుంది, చిమ్మట తినివేస్తుంది, దాన్ని దొంగలెత్తుకెళ్తారు. గనుక ఈ లోకం పైన కాదు నీవు సంపాదించుకొని కూర్చుకొనవలసింది, పైనున్నటువంటి దేవుడి నీ కొరకు సిద్ధపరిచినటువంటి ఆ పరలోకమును సంపాదించుకొన చూడాలా. దేవుని నామానికి వందనాలు. ఎందుకండి అసలు సంపాదించడం అంటే ఏం చెప్తారు తెలుసా అండి? నా వాళ్ళ కొరకండి, నా వెనక ఉన్నటువంటి వాళ్ళ కొరకండి. ఎవరు వెనుక ఉన్నటువంటి వాళ్ళు? నా పిల్లలు. ఓహో, నువ్వు శ్రమపడుతుంది, కష్టపడుతుంది, పలానది కడుతున్నది, పలానది కొంటున్నది, పలానది కూర్చుతున్నది దేని కొరకు అంటే ఓహో నీ వాళ్ళ కొరక. ఏమండి, నీ వెనక వచ్చుచున్నటువంటి వారి కొరక, అనగా నీ పిల్లల కొరకేనా ఇప్పుడు నీ ప్రయాసము? ఏమండి, అయితే ఒకసారి ప్రసంగికి వెళ్దామండి. మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను గారు ఏమి మాటలాడినారో ఒకసారి చూద్దాం. ఎవరు ఈయన అనేసి అంటే ఏమండి, అట్టి జ్ఞానవంతుడంట, అంతకు ముందు లేడట, ఇక ముందు కూడా ఉండబోడట. ఇది నీవో నేనో చెప్పినటువంటి మాట కాదు, దేవుడిచ్చినటువంటి స్టేట్మెంట్ అండి ఆయనకి. అట్టి మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను గారు చెప్పుచున్నటువంటి మాటలను ఒకసారి మనం ధ్యానించుకుందాం. ప్రసంగి రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. సూర్యుని క్రింద నేను ప్రయాసపడి, జాగ్రత్త గమనించాల, సూర్యుని క్రింద నేను ప్రయాసపడి చేసిన పనులన్నిటినీ నా తరువాత వచ్చువానికి నేను విడిచిపెట్టవలెనని తెలుసుకొని నేను వాటి యందు చూడండి అసహ్యపడి తిని. మళ్ళీ ఒకసారి చదువుకుందాం. సూర్యుని క్రింద నేను ప్రయాసపడి చేసిన పనులన్నిటినీ నా తరువాత వచ్చువానికి నేను విడిచిపెట్టవలెనని. నిజమే కదా, మనము ఈ భూమిపైన సూర్యుని క్రింద ఉన్నటువంటి ఈ భూమిపైన ప్రయాసపడుతూ సంపాదించుకుంటున్నటువంటిది అంతా కూడా ఎవరికి విడిచిపెట్టి వెళ్ళిపోవాలనేసి అంటే మన వెనక వచ్చేటటువంటి వారికే కదా విడిచిపెట్టి వెళ్ళాలా. ఏమండి, నిన్నటి సమయంలో మనం ధ్యానించుకున్నాం, నీతో ఏది కూడా రాదు. బాగా జ్ఞాపకం పెట్టుకున్నాలా, నీతో ఏది కూడా రాదు, నీ క్రియలు తప్ప.
దేవుని నామానికి స్తోత్రములు. అదిగో అదంట తెలుసుకొని నేను వాటి యందు అసహ్యపడి తిని. ఎందుకు అసహ్యపడ్డారండి? చూడండి, వాడు జ్ఞానము గలవాడయ్యుండును. ఎవడు? నా వెనుక వచ్చుచున్నటువంటి వాడు, నా కుమారుడు, నా కుమార్తె, నా పిల్లలు కావచ్చు, నాతో ఉన్నవారు కావచ్చు, ఎవరి కొరకైతే నేను సంపాదిస్తుంటున్నానో వాడు, ఏమండి, వాడు జ్ఞానము గలవాడయ్యుండునో బుద్ధిహీనుడయ్యుండునో అది ఎవనికి తెలుసు? <laughs> నిజమే కదండి. ఎవరి కొరకైతే నీవు ప్రయాసపడి సంపాదించి కూర్చి పెడుతున్నావో ఆ నీ వెనక వచ్చుచున్నటువంటి వాడు జ్ఞానవంతుడై ఉంటాడో, బుద్ధిమంతుడై ఉంటాడో, బుద్ధిహీనుడై ఉంటాడో, ఎలాంటి వేషాలేసి నీవు సంపాదించినదంతా ఏం చేస్తాడో ఎవరికి తెలియను. అయితే సూర్యుని క్రింద నేను ప్రయాసపడి జ్ఞానము చేత సంపాదించుకున్న నా కష్టఫలమంతటి మీదను వాడు అధికారి అయి ఉండును. ఏమంటే చాలా తేటగా అర్థమైపోతా ఉంటుంది మీకు ఇది కదండి. ఇదియు వ్యర్థమే. కావున సూర్యుని క్రింద నేను పడిన ప్రయాసమంతటి విషయమై నేను ఆశ విడిచిన వాడనైతిని. ఒకడు జ్ఞానముతోనూ తెలివితోనూ యుక్తితోనూ ప్రయాసపడి ఏదో ఒక పని చేయును. అయితే దాని కొరకు ప్రయాసపడని వానికి అతడు దానిని వ్యర్థముగా ఇచ్చి వేయవలసి వచ్చును. ఇదియు వ్యర్థమును గొప్ప చెడుగునై ఉన్నది. ఎవరి కొరకైతే నీవు ప్రయాసపడుతున్నావో, ఎవరి కొరకైతే కూర్చి పెట్టాలని చూస్తున్నావో వాడు ఎలాంటి వాడవుతాడో. ఏమండి, ఈ మాటలు కొద్దిసేపు మనము మాట్లాడుతూ ఉంటుండగా ఏమనిపిస్తుంది అనేసి అంటే, ఏదైతేనేమో కానీ ఈ భూమి మీద నువ్వు ఎంత కష్టపడి శ్రమించి సంపాదించుకున్నప్పటికీ ఆ నీ సంపాదన, ఆ నీ నివాస స్థలము, ఏమండి, నువ్వు కూర్చుకున్నటువంటి ధనము కావచ్చు, నువ్వు కూర్చుకున్నటువంటి ఆస్తుపాస్తులు కావచ్చు, ఎంతో విలువైనటువంటివి కావచ్చు, అందులో ఏది కూడా నిన్ను పరలోకం చేర్చదు. దేవునికి స్తోత్రములు. ఏది కూడా నిన్ను పరలోకం చేర్చదు. అంటే ఇప్పుడు దీని అర్థం ఏంటి మరి? నిజంగానే అట్టి ఆ ప్రయాసమంతా కూడా వ్యర్థము. నీ ప్రయాసం దేని కొరకు ఉండాలా? దేవుడు నీ కొరకు సిద్ధపరిచినటువంటి నిత్యము నిలిచేటటువంటి ఆ నివాస స్థలం అనబడేటటువంటి పరలోకమును గూర్చి ఉండాలా.
ఆత్మను బలపరుచుకుంటూ, ఏమండి, ఆత్మీయ కార్యములు చేస్తూ, దేవుడు చెప్పినటువంటి మాటలను వింటున్నటువంటి ప్రతి వాక్యమును, చదువుతున్నటువంటి ప్రతి వాక్యమును గైకొని నడిచేటటువంటి వారముగా ఉంటూ, అనేకులకు సువార్తను ప్రకటిస్తూ, ప్రచురిస్తూ, దేవుని మార్గంలో నడిపించే నడిపిస్తూ మనము మాదిరికరమైనటువంటి జీవితమును జీవించినట్టయితే అట్టి విధమైనటువంటి వాడు పరలోక రాజ్యము స్వతంత్రించుకొనగలడు. ఇటు విధంగా విన్నటువంటి వాక్యమును మన్నన చేసుకుని దేని కొరకు ప్రయాసపడుతున్నావో, దేని కొరకు శ్రమిస్తున్నావో అది వ్యర్థమైనటువంటిదా లేదా లాభకరమైనటువంటిదా ఒకసారి గమనించుకొని, గ్రహించి, నిన్ను నీవు పరీక్షించుకొని నీ ప్రయాసమంతా కూడా ప్రభువునందుండాలా. అట్టి నీ ప్రయాసము వ్యర్థము కాకుండులాగున నీ కొరకు దేవుడు కలుగజేసినటువంటి, నీ కొరకు దేవుడు సిద్ధపరిచినటువంటి ఆ బహుమానం అనబడేటటువంటి పరలోక రాజ్యపు వారసత్వమును దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఇటు మార్గంలో నీవు నడుస్తూ నీ వెనక వచ్చుచున్నటువంటి వారిని ఇట్టి ఈ పరలోక రాజ్యమనబడేటటువంటి దానికి వారసులుగా చెయ్యాలా, ఇట్టి విధంగా వారిని ఆస్తికర్తలుగా చెయ్యాలా. దేవుని నామానికి స్తోత్రములు. ఇట్టి కృప నడిపింపు దేవుడు మీ అందరికీ కూడా అనుగ్రహించునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.